H one B visa fee lakh డాలర్లకు పెంచుతూ ప్రెసిడెంట్ ట్రంప్ తెచ్చిన సరికొత్త ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఆందోళన కూడా వ్యక్తమవుతోంది. సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ఈ నిబంధన అమల్లోకి వచ్చింది. అయితే కొత్తగా ప్రకటించిన లక్ష డాలర్ల ఫీజు ఏటా చెల్లించాల్సిన వార్షిక ఫీజు కాదని, కొత్తగా హెచ్ వన్ బి పొందేవారు చెల్లించాల్సిన వన్ టైం ఫీజు అని ట్రంప్ సర్కార్ వివరణిచ్చింది. కార్పొరేట్ కంపెనీలకు ఇది కొత్త ఊరటనిస్తోంది. అయితే వన్ టైం ఫీజు అయినప్పటికీ ఇది చాలా పెద్ద మొత్తమే. ఎందుకంటే ఇప్పటి వరకు పదిహేను వందల డాలర్లుగా ఉన్న ఈ ఫీజు లక్ష డాలర్లకు పెరిగింది. అంటే లక్ష ముప్పై రెండు వేల నుంచి ఏకంగా ఎనభై ఎనిమిది లక్షలకు చేరింది. ఏ దేశం విషయం ఎలా ఉన్నా భారత్కు మాత్రం ఇది చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఈ వీసాలు పొందుతున్న వారిలో అధికులు భారతీయులే. America Citizenship and Immigration Services data ప్రకారం డెబ్బై ఒక్క శాతం వీసాలు భారతీయ పౌరులకు, పదకొండు పాయింట్ ఏడు శాతం చైనా పౌరులకు జారీ చేశారు. దీని ప్రకారం కొత్త నిబంధన వల్ల భారతీయులు ఎక్కువగా ప్రభావితమయ్యే అవకాశం ఉంది. ఇదే సమయంలో దీని ప్రభావం వల్ల అమెరికా కూడా ఇబ్బంది పడనుంది. ఈ విషయం ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, కానీ నెమ్మదిగా తెలిసి వస్తుంది. ఈ నిర్ణయం వల్ల భారతీయ కంపెనీలు ఎక్కువ కొత్త ఉద్యోగాలను సృష్టించలేవు. భారత టెక్నాలజీ కంపెనీలకు ఇది పెద్ద సవాలుగా మారనుంది. అమెరికాలో ప్రస్తుతం నడుస్తున్న ప్రాజెక్టులు ప్రభావితమవుతాయి. వీటికి అనుగుణంగా సర్దుబాటు చేసుకునేందుకు క్లయింట్లతో కలిసి కొత్త ఏర్పాట్లు చేసుకోవాలి. మరి భారత అతిపెద్ద IT కంపెనీలైన టీసీఎస్, ఇన్ఫోసిస్, విప్రోలు దీర్ఘకాలంగా హెచ్ వన్ బి వీసాలపై ఆధారపడ్డాయి. అమెజాన్, మైక్రోసాఫ్ట్, యాపిల్, గూగుల్ వంటి బహుళ జాతీయ కంపెనీలు కూడా భారతీయ నిపుణులపై ఆధారపడ్డాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగుకు చెందిన యుఎస్సిఐసి డేటా ప్రకారం ఈ కంపెనీలు అత్యధిక సంఖ్యలో హెచ్ వన్ బి వీసాలను పొందాయి. ఇలా అత్యధిక ఫీజును విధించటం వల్ల అమెరికాలో ప్రాజెక్టులను నిర్వహించడం భారత కంపెనీలకు కష్టంగా మారనుంది. ట్రంప్ తాజా ఆర్డర్ చట్టంగా మారితే మాత్రం భారతీయ నిపుణులు ఎక్కువగా నష్టపోతారు. అమెరికాకు వెళ్లే దారి మూసుకుపోతుంది. ఇది కేవలం భారత్నే కాదు, అమెరికా ఆర్థిక వ్యవస్థను కూడా దెబ్బతీస్తుందని నిపుణులు అంటున్నారు. మరి హెచ్ వన్ బి వీసాలపై ట్రంప్ ప్రభుత్వం తీసుకున్న ఈ అతిపెద్ద నిర్ణయంపై అమెరికాలోని నిపుణుల నుంచి కూడా ఆందోళన వ్యక్తమవుతోంది. ఇలాంటి అధిక ఫీజులు విదేశీ నిపుణులను నిరోధించటమే కాకుండా అమెరికా ఆర్థిక వ్యవస్థ, ఉపాధిపై ప్రతికూల ప్రభావం చూపుతాయని చాలా మంది భావిస్తున్నారు. ఈ చర్య వల్ల హెచ్ వన్ బి వీసాలు పోతాయి. సో అమెరికా అత్యంత విలువైన వర్కర్లకు ముగింపు పలుకుతుంది. ఇది ఊహించడానికే కష్టంగా ఉందని అంటున్నారు.